హాయ్ అండి, మనకి ఒక ఫ్రెష్ మార్నింగ్ కావాలి అని అంటే తప్పకుండా పెరట్లోకి అయితే వెళ్ళాల్సిందే. మరి మార్నింగ్ మార్నింగే మొక్కలకి హాయ్ చెప్దామని వచ్చేసాను. చూసేసరికి అక్కడెక్కడో పాతిన తమలపాకుల పాదు మొత్తం అంతా కూడా పాకేసింది. సరే అది చూస్తూ ఇంకో వైపు చూసేసరికి మామిడికాయ అయితే పడుంది. సరే దాన్ని తీద్దామని అక్కడికి వెళ్ళేసరికి మరొక సర్ప్రైజ్ అయితే నాకు కంటపడింది. అదేంటంటే పక్కనే ఉన్న సంపెంగ చెట్టుకి ఏవో రెండు ఆకుల్ని చుట్టుకొని ఇలాగైతే కనిపించింది. ఏంటబ్బా అని చెప్పి చూసేసరికి అందులో చిన్న గూడైతే ఉంది. అందులోని కూడాను ఒక రెండు మూడు గుడ్లు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా నాకు భయం వేసి అది అలానే వదిలేసి దాన్ని ముట్టుకోకుండా దూరంగానైతే వచ్చేసాను. మరి మార్నింగ్ మార్నింగే ఇలాంటి సర్ప్రైజ్లు ఎన్నెన్నో చూస్తూ ఉంటే మన మార్నింగ్ గుడ్ అవ్వక ఇంకేమవుతుంది చెప్పండి. సో పెరడ్లోకి అయితే వెళ్ళాను, వెనకతల పెరడ్లోకి. అక్కడ చూస్తే మొన్న నేను వర్షానికి పాతిన పసుపు మొలకలు కొంచెం పెద్దవై కనిపించాయన్నమాట. సరే ఇంకొంచెం ముందుకు వెళ్తే ఆల్రెడీ నేను ముందుగా నాటిన మొక్కలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం పెద్దవి అయ్యాయి. చూసారా, అదిగోండి కొంచెం పెద్ద అయిన తర్వాత అలా అవుతాయన్నమాట పసుపు మొక్కలు. అయితే ఈలోగా నేను ఎప్పుడో తిని పారేసిన నారింజ పిక్కలు మొక్కలు అయితే వచ్చాయి. అవి అలానే వదిలేశాను. అయితే ఇప్పుడు దానికి కొత్తగా పురుగు అయితే పడుతుందండి. ఇంక అందుకనే దాన్ని వెంటనే తీసేసాను. ఇదిగోండి ఇలా మొత్తం ఆకునైతే నవిలేస్తాయి. ఇవి సిట్రిక్ యాసిడ్ ఉన్న మొక్కలకైతే పడుతూ ఉంటాయన్నమాట. అంటే ఆరెంజ్, నిమ్మ, ఇంకా నారింజ ఇలాంటి వాటికన్నిటికీ కూడా పడతాయి. మరి ఇక్కడ అన్నీ కూడా నేను అవే వేసుకున్నాను. అది ఆరెంజ్ అనమాట. నేను అమెజాన్లో తెప్పించి మరీ వేసాను. దాన్ని కూడా అలాగే నవలేస్తూ ఉంటే తీసి పారేసాను. ఆ తర్వాత అది కొంచెం సేఫ్గానైతే ఉంది ఇప్పుడు. సో ఈ మందార మొక్కలకేమో ఇలా వైట్ వైట్గా పట్టేస్తూ ఉంటాయి. వీటికైతే ఖచ్చితంగా మనము వేపిండిని అయితే పైనుంచి జల్లాలండి. అలా జల్లితే మొత్తం అవన్నీ కూడా పోతాయి. నేను అలానే చేస్తాను. ఇదివరకట్లో ఒకసారి అయితే చేశాను. ఆ తర్వాత మళ్ళీ ఇప్పటి వరకు నాకు ఇవైతే కనిపించలేదు. మళ్ళీ ఇదిగో ఇప్పుడు రెండు మూడు అయితే కనిపించాయి. మరి నాతో పాటుగా మీకు కూడా గుడ్ మార్నింగ్ అండి. మల్లెపూలు చూసారా ఎలా వచ్చాయో? మరి నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి.